ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న తీరుకు నిరసనగా రాబోయే సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి అడ్డుకట్ట వేయాలని, కేంద్రంలో బీజేపీని రానివ్వకూడదని, ఇండియా బ్లాక్ను గెలిపించుకోవడం కోసం నిర్ణయంలో భాగంగా ఈరోజు రావడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థికి సిపిఎం జిల్లా కమిటీగా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం. ప్రత్యక్ష క్యాంపెయిన్లో కూడా పాల్గొంటాం. బీజేపీని ఓడించేందుకోసం మా శక్తి మేరకు మేము కృషి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఐదు సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ ఏమాత్రం అభివృద్ధి చేయలేదు. కేవలం మతాన్ని రెచ్చగొడుతూ, యువకులను రెచ్చగొడుతూ, కులాల మధ్య కులాల మధ్య విభజన తీసుకొస్తూ పబ్బం గడుపుకుంటున్నాడు. ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు ఒక మత విశ్వాసాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడు. అభివృద్ధి నిరోధకంగా ఉన్నటువంటి బండి సంజయ్ను ఓడించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రజలకు ఎంతైనా ఉందని చెప్పేసి ఆ రకమైనటువంటి చొరవను ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి విజయానికి సిపిఎం కృషి చేస్తుంది. వీధి వీధిన, గ్రామ గ్రామాన, పార్లమెంటు స్థాయి మొత్తం కూడా ప్రచార క్యాంపెయిన్లో పాల్గొనటం, వారి గెలుపుకు కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.